ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభో శాంతం రామదూతం నమామ్యహం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయి నూహించి నీ సుందరం పెంచి నీ దాస దాసాన దాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నిన్ను నే తల్చెదన్. నీ కటాక్షంబునన్ జూచితే వేడుకలు చేసితే నామరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భన్భయాదేవ నిన్నించ నేనెంత వాడందయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గర నిలిచితే తొల్లి సుగ్రీవు కున్మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని చారించి సర్వేసు పూజించి ఎవ్వాను జంబంటు గావించి ఎవ్వాలిని జంపించి కాకుస్థుతులకు దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించి లంకిని జంపియున్ లంకయున్ గాల్చియున్ జొబ్బూమి జంచూచి ఆనందముప్పొంగా యాయుంగరం ఇచ్చి ఆ రత్నముందిచ్చి శ్రీరామకున్నిచ్చి సంతోషం చేసి సుగ్రీవును జంగదున్ జాంబవంతులు నీలులను గూడి యాసేతువున్ దాటి వానరల్ మోకలై పిన్మోకలయ్యా దైత్యులను దృంచగా రావణుడంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి యా లక్ష్మణుని ముచ్చ నుందింపగా నప్పుడే నీవు పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంపు రక్షింపగా కుంభకర్ణాది వీరాలతో భోరి శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుని చంపగా అంతలో కంబులానందమయ్యుండ నవ్వేలను విభీషణు వేడుకం దోడుకం తెచ్చి పట్టాభిషేకంపు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామకున్నిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమయ్యున్న నీకన్నా నాకెవ్వరన్ గురిమి లేరంచు మన్నించి శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ సంకీర్తనలు చేసినన్ పాపముల్ బాయుని భయములందీరుని భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ కల్గునే సంపతుల్ కల్గునే నోవానరాకారయో భక్త మందారయో పుణ్య సంచార యో ధీరయో వీరయో శూర నీవే సమస్తంబుగా నొప్పి ఈ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్.
స్థిరంబుగా వజ్ర దేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూర్ణమయ్యప్పుడు తప్పకన్నా మన శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూర్ణమయ్యప్పుడు తప్పకన్నా జిహ్య ఎందుని నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజమునన్ వెల్గొందువో రౌద్ర నిజ్వాల కల్లోల వీర హనుమంత. ఓంకార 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 శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పిన్ పిశాచంబులన్ శాకిని ఢాకిని నిత్యాదులన్ గాలి దయ్యంబులన్ నీదు బాలంబులన్ చుట్టి నేల బడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాభాషితంబైన నీ దివ్య తేజంబులన్ చూపి రారోరు నా ముద్దు నరసింహయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి యో ఆంజనేయ. నమస్తే సదా బ్రహ్మచారి వ్రతపూర్ణహారి నమస్తే నమస్తే వాయుపుత్ర నమస్తే నమః.